నిషిద్ధ సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఇద్దరు మహిళా మావోయిస్టులు అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఎదుట లొంగిపోయారు. ఈ మేరకు లొంగిపోయిన మావోయిస్టులను గురువారం ఎటపాక పోలీస్ స్టేషన్లో మీడియా ఎదుట ప్రవేశపెట్టిన అడిషనల్ ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి వివరాలు వెల్లడించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాకు చెందిన Mao party area committee member Sodi Sukki, committee సభ్యురాలైన మడివి గంగిలు పార్టీ సిద్ధాంతాలు నచ్చక లొంగిపోయినట్లు తెలిపారు. మావోల కార్యకలాపాలకు అనుకూలంగా రోడ్లు తవ్వడం, కరపత్రాలు వేయడం, పోలీస్ క్యాంపులపై మీద దాడి, ఎన్కౌంటర్ల వంటి కార్యకలాపాల్లో వీరు పాలు పంచుకున్నారని తెలిపారు. ఇలా ఉంటే లొంగిపోయిన మావోలకు ప్రభుత్వం ద్వారా రావాల్సిన రివార్డులు అందిస్తామని, పునరావాస పాలసీలను అమలు చేస్తామని అడిషనల్ ఎస్పీ మహేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో Chintur C I Gajendra, S I Srinivasarao, C R P F అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, మనకి ఈరోజు అల్లూరి సీతారామరాజు పోలీస్ ఆ, చింతూరు సబ్ డివిజన్కి సంబంధించి ఆ, మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు సరెండర్ అవ్వడం జరిగింది. ఇందులో ఒకరు వచ్చి సోడి సుక్కి, ఆ, తను ప్రజెంట్ ఏసీఎం క్యాడర్ మనకి. సో వాళ్ళ సొంత విలేజ్ వచ్చి కన్నాయపాడు విలేజ్, కుంట ఆ, కుంట మండల్, మనకి ఛత్తీస్గఢ్ సుక్మా డిస్ట్రిక్ట్. ఆ, ఇంకొకరు వచ్చి మడివి గంగి అలియాస్ సమంత. ఆ, తను సొంత ఊరు వచ్చి Karrigundam village, ఆ, Chintaguppa police station limits, Chhattisgarh state. ఆ, తను వచ్చి మనకి పార్టీ మెంబర్గా వర్క్ చేస్తున్నారు. ఆ, ఇందులో సోడి సుక్కి వచ్చేసి మనకి two thousand nine two thousand nine టైంలో పార్టీలో జాయిన్ అయ్యారు. సో టూ థౌజండ్ సెవెంటీన్లో పార్టీ మెంబర్గా ప్రమోషన్ వచ్చి టూ థౌజండ్ నైన్టీన్లో ఏసీఎం క్యాడర్గా అప్గ్రేడ్ అయ్యారు. దాని తర్వాత ఈ డిఏకేఎంఎస్ మన కిసాన్ మజ్దూర్ సంఘం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇక్కడ మనకి కుంటా ఏరియాలో చూస్తున్నారు. మడివి గంగి వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ వన్లో సెకండ్ కంపెనీ ద్వారా ఆ, పార్టీలోకి రిక్రూట్ చేశారు మన హెడ్ క్వార్టర్ బెటాలియన్కి సంబంధించి. సో అందులో ఆవిడ మనకి ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ట్వంటీ టూ వరకు సెకండ్ కంపెనీలో ఫస్ట్ ప్లాటూన్లో వర్క్ చేశారు హెడ్ క్వార్టర్ బెటాలియన్కి సంబంధించి. సో దాని తర్వాత వచ్చేసి వాళ్ళు ట్వంటీ ట్వంటీ టూలో కంప్లీట్గా హెడ్ క్వార్టర్ బెటాలియన్కి షిఫ్ట్ అయిపోయి అక్కడ మనకి ప్రెస్ టీము, తర్వాత మోపోస్, ఈ పొలిటికల్ ఐడియాలజీని ఏవైతే స్కూల్స్ ద్వారా వాళ్ళు మనకి పబ్లిక్కి చెప్తారో దానికి సంబంధించిన ఇన్ఛార్జ్ బాధ్యతలు, తర్వాత అగ్రికల్చర్ టీంకి సంబంధించి కూడా చూశారు వాళ్ళు. సో వీళ్ళు మేజర్ ఇన్సిడెంట్స్ వచ్చి మనకి రెండు వేల ఇరవై మూడులో మెట్టగూడెంలో ఏదైతే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయిందో అందులో ఒక పార్టీ మెంబర్ చనిపోవడం జరిగింది, ఆ ఇన్సిడెంట్లో ఉన్నారు. అండ్ ఎల్మగొండ రెండు వేల ఇరవై మూడు క్యాంప్ అటాక్కి సంబంధించి ఏదైతే ఉందో అందులో పార్టిసిపేట్ చేసి ఉన్నారు. ఇందులో ఆ, ఎవరైతే గంగి అని ఉన్నారో వాళ్ళు మనకి ఆ, అక్కడ మన చాపర్ ఏదైతే ల్యాండ్ అవ్వాల్సి ఉందో దానిపైన ఫైరింగ్ చేయడం కూడా జరిగింది వాళ్ళు.
సో వీళ్ళు మేజర్గా మన దగ్గర సరెండర్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఒకటి పోలీస్ సైడ్ నుంచి రీసెంట్గా మనకు జరుగుతున్న ఆ, ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ ఏవైతే ఉన్నాయో, ఆ ప్రెషర్ ఏదైతే ఉందో దానివల్ల వాళ్ళకి పబ్లిక్లో వాళ్ళ సపోర్ట్ అనేది తగ్గిపోవడం ఒకటి. సెకండ్, మన ఏపీ స్టేట్కి ఏపీ గవర్నమెంట్ ఏదైతే సరెండర్ పాలసీ ఉందో దానికి సంబంధించి మనకు కరెక్ట్గా బెనిఫిట్స్ అన్ని రావడం, రీసెంట్గా జరిగిన సరెండర్స్ ద్వారా వాళ్ళు తెలుసుకుని ఇందులో ఆ, మనకి సరెండర్ అవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా మీడియా ద్వారా మనం రిక్వెస్ట్ ఏంటంటే, అల్లూరి సీతారామరాజు పోలీస్ తరపున ఎవరైనా సరే మా- మావోయిస్ట్ పార్టీలో వర్క్ చేస్తూ ఉండి బయటికి రావాలి, మేము సరెండర్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళు డెఫినెట్గా ఎవరినైనా ఇక్కడ అప్రోచ్ అయ్యి పోలీస్ని అప్రోచ్ అవ్వచ్చు. మనం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళు మళ్ళీ పబ్లిక్తో పాటు నార్మల్ లైఫ్ గడపడానికి మనం హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ తరపున సపోర్ట్ చేస్తాం. Thank you.
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.